అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆలయాలు, పుణ్యక్షేత్రాల్లో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించాలని ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఆదివారం Jagityal పట్టణంలోని పురాతన శివాలయం ఆలయంలో BJP రాష్ట్ర సీనియర్ నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి స్వచ్ఛ తీర్థ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ పరిసరాలను ఉడిచి తన చేతులతో చెత్తని వేశారు. నీటితో ఆలయ పరిసరాలను శుభ్రం చేశారు. కార్యక్రమంలో పలు BJP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్యలో రేపు భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరిగింది. మరి రేపు జరగబోయేటటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని సందర్భించుకొని మొత్తం దేశమంతా కూడా హిందూ బంధువులంతా కూడా పండుగ చేసుకుంటా ఉన్నారు. Jagityal లో కూడా అన్ని గుళ్ళల్లో అందరూ కూడా దర్శించుకొని మరి రేపు జరగబోయే కార్యక్రమానికి అన్ని గుళ్ళు కూడా సిద్ధమవుతా ఉన్నాయి. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి మన గుడి చాలా మన జీవితంలో, హిందువుల జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానం గుడికి ఉంది. మరి దాన్ని ఎప్పుడు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గతంలో ప్రతి గ్రామంలో కూడా ఉన్నటువంటి గుడి ఏదైతే ఉందో మరి ఒక సంస్కార కేంద్రంగా ఉన్నటువంటి గుడి అది. చదువు లేకపోయినా కూడా సంస్కారం మాత్రం ప్రజలకు ఉండేది, గుడి వల్లనే సాధ్యమయ్యేది. అటువంటి గొప్ప మహత్యం కలిగినటువంటి గుడి, దాన్ని మనం ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వారి పిలుపు మేరకే మరి ఈరోజు శివవీధిలో ఉన్నటువంటి శివాలయమును శుద్ధి చేయడం జరిగింది. మరి గుడి పురాతనమైనటువంటి అనేక గుళ్ళు ఉన్నాయి. ఇది కూడా దీనికి కూడా ఒక ప్రత్యేకత ఏంటంటే శివాలయము చాలా పురాతనమైనది. మరి ఇటువంటి పురాతనమైన ఆలయాలను మనము మరి చాలా ఉన్నాయి దేశంలో.